కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఖానాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారు మరియు రైతులు కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేశారు.
రీతిన మాట్లాడవు, నువ్వు దమ్ముంటే రుణమాఫీ చేయని సవాల్ విసిరినావు. రాజీనామా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్న ఆ రోజు నువ్వు మాటలు మాట్లాడిన విషయాలు ఈ రోజు పత్రిక ముఖం కావచ్చు, రైతులు కావచ్చు, కర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు హరీష్ రావు గారు, నువ్వు రాజీనామా పత్రం రెడీ పెట్టుకో. ఆగస్టు పదిహేను రోజు రైతులందరికీ కూడా స్వాతంత్రం రాబోతుంది, రుణమాఫీ కాబోతుంది. అదే రోజు నీ యొక్క రాజీనామా లేఖని స్పీకర్ గారికి అందజేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నువ్వు సమర్పించకపోతే ఖానాపూర్ శాసనసభ్యుగా నేను తప్పకుండా నిన్ను అసెంబ్లీ నిలదీస్తా, ప్రశ్నిస్తా. ప్రశ్నించేటట్టు నువ్వు చేయకని, నీకు నిజంగానే రాజకీయాల మీద గౌరవం ఉంటే, నిజంగానే రైతుల మీద ప్రేమ ఉంటే నువ్వు ఇచ్చిన మాట కట్టుబడి నీ యొక్క రాజీనామాని సిద్ధం చేయాలని తెలియజేస్తున్నా. రైతు సోదరులారా, మీరెవరు కూడా అధైర్యపడకండి. ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మీకోసం ఏర్పడిన ప్రభుత్వం, మీకోసం మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా వ్యవసాయ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వాళ్ళ యొక్క ఏదైతే వ్యవసాయ సంబంధించిన రివ్యూలు అన్ని కూడా చేసుకుంటారు. కాబట్టి రైతులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మేమంతా కూడా రైతుల యొక్క గిట్టుబాటు ధరే కావచ్చు, అదేవిధంగా రుణమాఫీ కావచ్చు, మిగతా రైతులకు సంబంధించి ఏ లాభసాటి రైతులకు సంబంధించిన అంశాలైనా కావచ్చు, వాటి మీద మంత్రివర్గం సంపూర్ణమైన నిర్ణయం తీసుకుంది. మీ అందరికీ ఈ ప్రభుత్వం మంచి చేయబోతుంది. కాబట్టి రైతు కార్మికులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాయకత్వం.